ఉయ్యాలో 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 నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, పల్లె జనులారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, ఇల్లు పైలాము ఉయ్యాలో, పిల్లలు పైలాము ఉయ్యాలో, నా పేరు ఓయమ్మ ఉయ్యాలో, పిల్లి సుమతమ్మ ఉయ్యాలో, పిల్లి నర్సయ్య ఉయ్యాలో, ఇంటి దీపాన్ని ఉయ్యాలో, నా భర్త నన్ను రమ్మన్నాడు ఉయ్యాలో, నేను పోతున్నా ఉయ్యాలో, నా పిల్ల నా ఒడి నిలిచి ఉయ్యాలో, ఎడవాసి నేను పోతున్నా ఉయ్యాలో, కృష్ణగర్ జనులారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, ముద్దుల కొడుకులారా ఉయ్యాలో, ప్రభాకర్ సుధాకరు ఉయ్యాలో, మిమ్మిడిసి నేను పోతున్నా ఉయ్యాలో, బాధ పడకండి ఉయ్యాలో, మురిపాల నా బిడ్డలు ఉయ్యాలో, మేఘమాల స్వరూప ఉయ్యాలో, నా బిడ్డ సులోచన ఉయ్యాలో, నిన్నిడిసి నే పోతున్నా ఉయ్యాలో, నా కోడళ్ళారా ఉయ్యాలో, శ్రీలత అరుణ ఉయ్యాలో, నా మన్మలు మన్వరాలు ఉయ్యాలో, మిమ్మల్ని చిరిగిపోతున్నా ఉయ్యాలో, నా కొడుకు బిడ్డలను ఉయ్యాలో, మీకప్ప చెప్పి పోతున్నా ఉయ్యాలో, మీ అందరు పైలాము ఉయ్యాలో, నా దీవెనలు ఎప్పుడు మీకుంటాయి ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో, మిమ్మిడిసి నేను పోతున్నా ఉయ్యాలో.